హలో అందరికీ, మీరు క్యాప్షన్ చూసే ఉంటుంది కదా, ఉన్నది ఒకటి అయింది మరొకటి అన్నట్టు ఉందండి. ఏమైంది అంటే నేను చివర్లో అయితే చెప్తాను, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఏంటంటే మనం మేము మా ఇంటి నుంచి ఒక కిలోమీటర్ ఉంటుందండి. కిలోమీటర్ మీద ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఎక్కువ అండి. అయితే వెళ్తున్నాము, అలా నడుచుకుని వెళ్తున్నాం అన్నమాట. అది కూడా ఎక్కడికి అనుకున్నారు, మార్కెట్కి వెళ్తున్నాం. అది కూడా మరి వెజిటేబుల్స్ కొనుక్కోవాలి కదా, వారం చివరి వచ్చేసరికి వెజిటేబుల్స్ అయితే ఖాళీ అయిపోతాయి. ఇంకా కొనుక్కోవాలంటే తప్పదు కదా, వెళ్ళాల్సిందే. ఇంకా మధ్య మధ్యలో చూసారు కదా, అసలే ప్లేస్ ఏమో చిన్నగా ఉంది, అదొకటి ఇక్కడ ఒకటి అటొకటి, రెండు కార్లు పార్క్ చేసుకుంటే మధ్యలో ఇంకొక కార్ కరెక్ట్గా చోటు ఉందండి. అంత చిన్న స్పేస్లో ఈ రెండు కార్లు పెట్టుకొని పెయిడ్ పార్కింగ్ అని చెప్పేసి పెట్టేసుకున్నారు వీళ్ళు. కొంచెం స్పేస్ ఉంటేనే కదా ఈజీగా వెళ్ళగలం. డ్రైవింగ్ చేయడం అయితే కష్టమే అనిపించిందండి నాకైతే. ఇండియాలో అయితే ఏదో డ్రైవింగ్ చేసేస్తానే కానీ ఇంకా మెక్సికోలో అయితే నా వల్ల కాదు అనిపించింది. చూసారు కదా, ఒక్క కుక్కనే భరించడం కష్టమైతే ఇన్ని కుక్కల్ని ఎలాగ వాళ్ళు పెంచుకుంటారో అనుకున్నాను నేనైతే. ఇంకా వెళ్తుంటే ఇంకా ఇండియాలో చూసారు కదా, ఇలా రోడ్డు మీద గోడల మీద పెయింటింగ్స్ వేస్తారా, అలాగే మెక్సికోలో కూడా ఇలాగే పెయింటింగ్లు వేస్తూ కనిపించే రెడ్ సిగ్నల్ పడిందని చెప్పేసి ఆగామండి. ఇంకా వాక్ అంటే ఇలాగ మనిషి బొమ్మ అయితే కనిపిస్తుందండి. గ్రీన్ పెట్టామనుకోండి మనం అయితే నడవాలి. వచ్చేసిందండి మార్కెట్. చూస్తేనేమో బోల్డ్ కూరలు ఉంటాయి, చాలా ఫ్రెష్గా ఉంటాయి అని చెప్పి అనుకున్నాం. చూస్తే ఏమో ఏమీ లేదు. కొంచెం డిసప్పాయింట్మెంట్ వచ్చిందండి. కొంచెం వచ్చింది కాదు, కాస్త వచ్చిందండి. అంత కాస్త దూరంగా నడిచి నడిచెళ్ళి ఏమి కొనుక్కోకుండా ఇంటికి తిరిగి వెళ్ళాల్సి వచ్చింది. ఊరికే అలా చూసి చూసినట్టు చూసామండి. ఇంకా కొన్ని కొట్లు తెరవనే లేదండి. ఆఖరి ఏదో వెకేషన్కి వచ్చామా వెళ్ళామా అనేటట్టుగా ఉంటాం కదా. సో ఇలా ఇలాగా ఏదో చూస్తూ ఏమైనా కొనుక్కుందాము అంటే లేనే లేవు.
ఆ ఫ్రెష్.
అలా చూడడానికి వచ్చినట్టుందండి. ఇంకా అలా ముందుకు వెళ్తుంటే ఇక ఇది చికెనో తెలీదు, మటనో తెలీదు, ఏంటంటారు ఫోర్కా, అదేనండి పంది మాంసం, సో అదో తెలీదు. అలా అలా కట్ చేసేస్తున్నారండి. చాలా ఇరిటేటింగ్ అనిపించింది నాకైతే. కూర బాగుంది అనుకున్నాము, ఫ్రెష్గా ఉందనుకున్నాం, కానీ ఎంత పెద్ద కట్ట నేనేం చేసుకునేది అని చెప్పేసి వదిలేశారు. ఫ్రూట్స్ కూడా పెద్దగా లేవండి. ఇంకా ఫుడ్ కోర్ట్స్ ఏవో ఉన్నాయి, కానీ మీకు చెప్పనే చెప్పాం కదా, సో మేము వెజిటేరియన్స్ కాబట్టి అన్ని చోట్ల తినలేం కదండి. కొత్తగా ఉంది చూడడానికి అనుకున్నామండి. అదేంటంటే అదేనండి అలోవెరాకి పైన పువ్వు వచ్చిందేమో అనుకున్నాం, చూస్తేనేమో వాళ్ళు గిఫ్ట్ ప్యాక్ చేశారండి.
సంచులు అయితే తీసుకెళ్ళామండి, కూరలు మోసుకొద్దామని అలాగే తీసుకొచ్చేసాం.